నమస్తే అండి. pawanakalyan గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేసేటువంటి కార్యక్రమాలు ప్రజోపయోగమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలామంది ఏంటంటే మంత్రి పదవి చేస్తున్నామంటే ఏదో మొక్కుబడిగా మంత్రి పదవి ఉంటుంది, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుంటారు, వాళ్ళు ఏదో వ్యాపారాలు చేసుకుంటారు, 4 రూపాయలు సంపాదించుకుంటారు. సహజంగా అధికారం అనేది అలా ఉపయోగపడుతోంది. కానీ pawanakalyan గారు తనకున్నటువంటి అధికారాన్ని, తనకున్నటువంటి హోదాని, ప్రభుత్వంలో తనకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ని సాధ్యమైనంత వరకు పేద ప్రజలకు ఉపయోగపడేలాగానే ఆయన ఉపయోగిస్తున్నారు. పేద ప్రజల పట్ల ఆయన ఆలోచన చేస్తున్నారు. దానికి అనేక దృష్టాంతాలు ఆయన మంత్రి పదవి చేపట్టిన తర్వాత ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చూసుకుంటే ఎవరికైనా అర్థమవుతుంది. అదేవిధంగా మరో వినూత్న కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. అదేంటంటే రాష్ట్రంలో ఉండేటువంటి 1,20,00,000 మంది ఉపాధి హామీ కూలీలకు ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కలుగ చేయాలి అని. ఎందుకు ఈ ఆలోచన చేయాల్సి వచ్చిందంటే, మొగల్తూరులో ఈ మధ్యకాలంలో ఒక రోడ్డు ప్రమాదం జరిగి ఉపాధి కూలీలు చనిపోతే వారికి బీమా లేకపోవటం వల్ల ఆ కుటుంబాలకు ఎలాంటి ఆర్థిక సహాయం అందనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ సంఘటన ఆయన్ని కలిచివేసి అందుకోసం ఏం చేశారంటే, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి కదా, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, దీని కింద ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి ఉపాధి హామీ కూలీలకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు పరిహారం చెల్లించేటువంటి కార్యక్రమాన్ని చెయ్యాలి అని సంకల్పించారు. అదే కాకుండా రాష్ట్రీయ స్వస్థ బీమా యోజన, దీని కింద ఏదైనా తీవ్రమైనటువంటి అనారోగ్యాలు అవి కలిగినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కానీ, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగినప్పుడు ఆ బీమా పరిహారం సొమ్ము కానీ ఇవ్వటానికి రెండు కేంద్ర ప్రభుత్వ పథకాల్లో ఈ కార్మికులందరినీ 1,20,00,000 మంది కార్మికులని ప్రీమియం మొత్తం ప్రభుత్వమే చెల్లించి వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, వాళ్ళు ఏదో తీవ్రమైనటువంటి అనారోగ్యాలకు గురైనప్పుడు వాళ్ళకి ఆ పరిహారం అందేలాగా, వాళ్ళకి ఆ ప్రయోజనం కలిగేలాగా ఈ పథకాన్ని తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి మే 1వ తేదీ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కూలీల నుంచి దరఖాస్తులు తీసుకొని వాటిని బ్యాంకుల్లో నమోదు చేయించేలాగా ఫీల్డ్ అసిస్టెంట్లను సన్నద్ధం చేయాలని ఆదేశించారు. దీంతో కమిషనర్ సోమవారం అన్ని జిల్లా డ్వామా పీడీలతో మాట్లాడారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద ప్రీమియం ఒక వ్యక్తికి 20 రూపాయలు చెల్లిస్తే చాలు. ఆ వ్యక్తి ప్రమాదంలో చనిపోయినప్పుడు 2 లక్షల బీమా ప్రీమియం వస్తుంది. అదేవిధంగా రాష్ట్రీయ స్వస్థ బీమా సంస్థ యోజన కింద 450 రూపాయల ప్రీమియం చెల్లిస్తే పలు రకాల ప్రమాదాలకు బీమా లభిస్తుంది. ఈ రెండు పథకాల కింద రాష్ట్ర వ్యాప్తంగా కూలీలకు నమోదు చేయాలని కమిషనర్ ఆదేశించారు. మే 1వ తేదీ కల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూలీల నుంచి సంతకాలు తీసుకొని ఫీల్డ్ అసిస్టెంట్లు బ్యాంకుల వద్ద నమోదు చేసేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు కసరత్తు చేసి జూన్లోపు నమోదు ప్రక్రియ పూర్తి చేసి ప్రతి ఉపాధి కుటుంబానికి భరోసా కల్పించాలని నిర్ణయించారు. ఇది జరిగినటువంటి అంటే ఒక యాక్సిడెంట్ ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసింది. వీళ్ళకి పరిహారం చెల్లించాలి అంటే ఏం చేయాలి, ప్రభుత్వంలో ఏమేం పథకాలు ఉన్నాయి, వాటి ద్వారా వీళ్ళకి ఏ రకంగా లబ్ధి చేకూర్చొచ్చు అని. గతంలో కూడా చాలా ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రభుత్వాలు మారినాయి, ఎవరు కూడా ఇలాంటి ఆలోచనలు చేయలే. pawanakalyan గారు ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు. pawanakalyan గారే ఎందుకు కీలకమైనటువంటి నాయకుడు, pawanakalyan గారే ఎందుకు ప్రజానాయకుడిగా పేరు వస్తుంది అంటే ప్రజల పట్ల ఆయనకున్నటువంటి మమకారం, ప్రజల సమస్యల్లో ఉన్నప్పుడు ఆ సమస్యల నుంచి గట్టెక్కించడం కోసం ఆయన చేసేటువంటి ఆలోచనలే ఆయన ఒక ప్రజానాయకుడిగా రాష్ట్రంలో కీలకమైనటువంటి నేతగా తయారు చేస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు.